Praise the Lord. ఈరోజు ఆగస్ట్ ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం సాయంత్రం ఎనిమిది గంటలకి రాయల్ కమ్యూనికేషన్ ప్రాంతంలో చేయడమైంది. దేవుడు సుఖంగా ఉంచినప్పుడు, ఆరోగ్యంగా ఉంచినప్పుడు ఒక నిమిషం వీడియో మీ ఎదురుగా పెట్టడం, ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబంలో అందరినీ, ఇర్ఫాన్ను, అతని కుటుంబంలో అందరినీ దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. అయితే ఈరోజు దేవుని వాగ్దానం దానియేలు ఐదవ అధ్యాయం పదవ వచనంలో, నీ మనసును నిబ్బరముగా ఉండనిమ్ము అని దేవుడు చెప్తున్నాడు. నీ మనసుని, అదే వీడియో చేసే నువ్వు కానీ, వీడియో తీస్తున్న ఇర్ఫాన్ని కానీ, ఎవరినైనా కానీ, నీ మనసును నిబ్బరంగా ఉండనిమ్ము అని దానియేలు ఐదు పదిలో చెప్తున్నాడు. మీరందరూ బాగుండాలని, నా యూట్యూబ్ చూసే వాళ్ళందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.